బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. రాబోయే విజయాన్ని పిడికిలలో చూడాలి. ఆ గెలుపు తప్పట్లే గుండెలలో మోగాలి. నీ నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్నా, ఎద నిండా చిరునవ్వే చిరునామై ఉంటున్నా. నిన్నే వీడని నీడవలే నీతో ఉంటావో నేస్తం, నమ్మకమే మనకున్న బలం. నీలి కలల్లో మెరుపు మెరవాలి, కారు చీకట్లో దారి వెతకాలి, గాలి వానల్లో ఉరుమై.
కోట్ల 20,000 కోట్ల రూపాయలు ఎటుపోయినాయి అంటే ఈ మధ్యలో రేవంత్ రెడ్డి గారు సర్కార్ చెప్పేసింది, 20,000 కోట్లు ఎటుపోయినాయో చెప్పేసింది, చెప్పకనే చెప్పేసింది. ఏమన్నారు? మేము రైతులకు ఇచ్చిన హామీ మేరకు, మేము రైతులకు ఇచ్చిన హామీ మేరకు ఇప్పటికే రైతు రుణమాఫీ కింద 20,000 కోట్ల రూపాయలు మేము బడ్జెట్ కేటాయించినాము అని అన్నాడు. అయిపోయి రైతు రుణమాఫీ కింద రేవంత్ రెడ్డి సర్కార్ కేటాయించిన డబ్బు ఎంత? 20,000 కోట్లు. నా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగులకు ఎగ్గొట్టిన 20 నెలల పెన్షన్ ఎంత? 20,000 కోట్లు. అంటే నా పేద వర్గాల పెన్షన్ తీసి భూములున్న రైతులకు కట్టబెట్టిండు అనడానికి ఇది సాక్ష్యం వేసుకోండి, మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. ఎవరన్నా ఉన్నోళ్ళని కొట్టి లేనోళ్ళని పెట్టాలంటారు సూత్రం. కానీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ లేనోళ్ళని కొట్టి ఉన్నోళ్ళని పెట్టేసింది. ఎవరి డబ్బు ఎవరికి ఇచ్చింది? ఎవరి డబ్బు ఎవరికి ఇచ్చింది? రైతు రుణమాఫీ పేరుతో వేల కోట్లు వస్తాయి, రైతు భరోసా పేరుతో వేల కోట్లు వేస్తారు. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎవరెవరికి వేసిండు? అంతకుముందు కేసీఆర్ ఎవరెవరికి వేసిండు రైతు భరోసా కింద? ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల పేద రైతులకు వేస్తే ఎవరికి అభ్యంతరం లేదు. 20 ఎకరాలు, 30 ఎకరాలు, 50 ఎకరాలు, 100 ఎకరాలు, 200 ఎకరాలు. ఆనాడు మంత్రిగా ఉండబడే మల్లారెడ్డికి వందల ఎకరాలు ఉన్నాయి. ఆనాడు పెన్షన్ ఆయనకు రైతు భరోసా పడ్డది. ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఆయనకు రైతు భరోసా వేసింది. అంటే కాళ్ళు లేని వాళ్ళ డబ్బు, చేతులు లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు. ఈ బిడ్డకు చేతులు ఉన్నాయా, కాళ్ళు ఉన్నాయా? ఈ బిడ్డకు చేతులు లేవు, కాళ్ళు లేవు. ఆ తమ్ముడికి కళ్ళు లేవు. వీళ్ళు నడవలేరు. ఎవరి డబ్బు ఎవరు దోసిపెట్టిండు రేవంత్ రెడ్డి గారు?
కాలు లేని వాళ్ళ డబ్బు, చేతులు లేని డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు, నోరు లేని వాళ్ళ డబ్బు తీసి ఉన్న భూస్వాములకు కట్టబెట్టింది అనడానికి ఇది సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోతారు సార్. ఆయన కోరుతున్నాను నేను. ఆయన పేదల పెన్షన్ పెంచి ఇవ్వడానికి మాత్రం డబ్బు రాదు. ప్రపంచంలో ఉండబడే సుందరి మనుల పేరుతో అందాల పోటీలు జరపడానికి వందల కోట్లు పెట్టడానికి మాత్రం ఇక్కడ డబ్బు వస్తుంది. వందల కోట్లు ఖర్చు పెట్టి అందాల పోటీ.
20 నెలలు గడుస్తున్నా పెన్షన్ పెంచలే. ఇక్కడ మీకు ఒక విషయం గుర్తు చేస్తున్నా. ఇక్కడ 2023లో ఎన్నికలు జరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో 2024లో ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ 2023 డిసెంబర్లో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు వచ్చారు. అక్కడ 2024 జూన్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. నేనేం చేసిందంటే, ఇక్కడ ముందు ఎన్నికలు జరిగినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 ఇస్తామని ఉన్నది, బీఆర్ఎస్ మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 ఇస్తామని ఉన్నది, ఇతర పెన్షన్ దారులందరికీ 4,000 ఇస్తామన్నది. సార్, తెలంగాణలో పెన్షన్ పెంచడానికి అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి కనుక మీరు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా పెన్షన్ పెంచమని హామీ ఇవ్వండి అని నేను కోరాను. ఎన్నికలు ఇక్కడ ముందు జరిగినాయి, మేనిఫెస్టోలు ఇక్కడ పెట్టడం జరిగింది.